హాయ్ అండి, good evening, welcome to one more daily vlog. నా ఈవినింగ్ మా పిల్లలకి హోంవర్క్లు చేయించడంతోనే స్టార్ట్ అవుతుంది అనమాట. మా చిన్నోడు మా పెద్దోడు అయితే ఈరోజు క్లాస్ వర్క్ కూడాను కంప్లీట్ చేయకుండా వచ్చారు. ఇంకా లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం అయితే పావు తక్కువ 4 అవుతుంది అనమాట. ఇంకా హోంవర్క్స్ అంటే క్లాస్ వర్క్ చేయడం అయిపోయింది. ఇంకా ఇచ్చిన హోంవర్క్స్ ఇప్పుడు చేపిస్తున్నా అనమాట. మా బావదైతే ఈ రోజు నైట్ డ్యూటీ అనమాట. ఇంకా పడుకొని ఉన్నారు లంచ్ చేసిన తర్వాత. మంచిగా రాయలేదంటే మళ్ళీ అరెస్ట్ చేయించేసి మళ్ళీ ఫస్ట్ నుంచి రాస్తారు, మీ ఇష్టం. కొంచెం లేట్ అయినా కానీ మంచిగా రాయడం నేర్చుకోండి. ఇంకా సేపట్లో మా పిల్లల హోంవర్క్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా మళ్ళీ రేపు మార్నింగ్ స్కూల్కి వెళ్తారు కదా, ఇంకా స్కూల్కి ఏ ఏ బుక్స్ కావాలి ఏంటి అవన్నీ కూడాను హోంవర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాగ్లు అవన్నీ వీళ్ళతోటే సర్దించేస్తాను. ఇంకా ప్రస్తుతానికి హోంవర్క్లు చేస్తున్నారు కాబట్టి ఇంకా ఈ లోపల నేను ఏదో ఒకటి వీళ్ళకి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఎప్పుడు ఫ్రూట్స్ అయిపోతున్నాయి, లేకపోతే డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇట్లాంటివి అవుతున్నాయి అనమాట. ఇంట్లో ఆల్రెడీ బిస్కెట్స్ ఒకసారి చేశాను, అవి కూడా ఒక 2-3 రోజులు తిన్నారు. ఇంకా ఈ రోజు అయితే కొంచెం కొత్తగా వైట్ సాస్ పాస్తా అయితే చేయాలనుకుంటున్నాను. ఎప్పుడు మేము పిజ్జా హట్కి వెళ్తే ఏంటంటే పిజ్జా హట్ లో మా బావ ఎక్కువగా తింటారనమాట ఈ వైట్ సాస్ పాస్తా అనేది. నేను కూడాను పాస్తానే ట్రై చేశాను అనమాట లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. ఎప్పుడు పిజ్జా హట్ లోనే ఎందుకు తినాలి, ఇంట్లో ట్రై చేస్తే అవ్వదా అనేసి అనుకున్నాము. ఇంకా ఈ రోజు అయితే నేను ఇంట్లో ట్రై చేయాలనుకుంటున్నాను, చూద్దాం ఎలాగొస్తుందో. అమ్మ పాస్తా చేస్తుంది, ఓకేనా? ఎస్, పిజ్జా హట్ లో మనం తింటాం కదా పాస్తా, తింటావా? నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
ఇష్టమేనా నీకమ్మా పెద్దడు?
ఇష్టం.
ఇష్టమేనా? ఇంకా అమ్మ ఏం పాస్తా చేస్తుంది తెలుసా? వైట్ సాస్ పాస్తా, కానీ మష్రూమ్స్ తో చేస్తుంది అమ్మ. మష్రూమ్స్ అంటే ఇష్టమా?
మష్రూమ్స్ అంటే ఇష్టం.
ఇంకా మా పిల్లలకి ఏదైనా ఇష్టమేనండి. ఇంకా నేనైతే ఈరోజు మష్రూమ్స్ వేసేసి ఇంకా పాస్తా చేయాలనుకుంటున్నాను. ఎలా చేస్తానో కూడా మీతో షేర్ చేసుకుంటాను రెసిపీ కూడాను. అది హిట్టా ఫట్టా కూడా చెప్తాను, జెన్యున్ గా చెప్తాను. బాగాలేని దానికి బాగుందని మాత్రం చెప్పను. మీ అందరికీ ఇప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ ఉంటే తెలిసిపోయి ఉంటది, నేను ఏదైనా నచ్చలేదు అంటే నచ్చిందని మాత్రం అబద్ధం చెప్పను, నచ్చకపోతే నచ్చలేదనే చెప్తాను. మీరు రాస్తా ఉండండి, అయితే అమ్మ కుక్ చేస్తుంది, ఓకేనా? ఓకే. ఇంకా మా పిల్లలు ఇక్కడ హోంవర్క్స్ చేస్తారు, నేనేమో వంటగదిలోకి వెళ్ళిపోయి పాస్తా ప్రిపరేషన్స్ చూపిస్తాను మీకు. పాస్తాల్లోనే చాలా రకరకాల డిజైన్లో పాస్తాలు అయితే మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. నేను ఇప్పుడు ట్రై చేయబోతున్న పాస్తా అయితే ఇదనమాట. ఇలాగా గొట్టాలు గొట్టాలుగా ఉన్నాయి. ఈ పాస్తా అయితే మొన్న స్పెన్సర్స్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. ఇంకా ఈ పాస్తాలతో నేను ఇప్పుడైతే పాస్తా చేస్తా, white sauce pasta with mushrooms వేసి. ఇలాగుంటాయి గొట్టాల్లాగా. ఫస్ట్ అయితే వీటిని ఉడికించుకుందాము. పాస్తా ఉడికించుకోవడానికి అనేసి ఇక్కడ వాటర్ పెట్టాను. ఈ వాటర్ లో కొంచెం అంత సాల్ట్, అలాగే పాస్తా పొడి పొడిగా రావడానికి అనేసి కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను, అంటుకోకుండా పొడి పొడిగా రావడానికి అనేసి వేసుకుంటున్నాను అంతే. వాటర్ ఇలా కాస్త హీట్ అయిన తర్వాత ఇంక ఈ పాస్తా అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పాస్తా అనేది మెత్తగా ఉడికిపోవాలి. నేను ఇప్పుడు వరకు ఇంట్లో అయితే ఇలాగా white sauce pasta ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇంకా ఎలాగో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కాబట్టి తక్కువ క్వాంటిటీలోనే ట్రై చేస్తున్నాను. నేను ఏదైనా కొత్తగా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానంటే ఇంకా సేఫ్ సైడ్ ఉంటది, ఎందుకైనా మంచిది అనేసి తక్కువ క్వాంటిటీతో ట్రై చేస్తాను. ఓకే, కొంచెం బాగా వచ్చిందంటేనే నెక్స్ట్ టైం ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తాను అనమాట. ప్రస్తుతానికైతే ఇవి ఇంకా ఉడకాలి, ఉడుకుతున్నాయి. ఈ లోపల ఇంక ఈ పాస్తాకి కావాల్సిన వెజిటేబుల్స్ అవన్నీ కూడాను కట్ చేసి పెట్టుకుంటా. పాస్తాలను అయితే మెత్తగా ఉడికించుకున్నాను. మరీ ఓవర్ కుక్ కూడా చేయలేదు, కానీ ఎందుకో కానీ కొన్ని గొట్టాలు అయితే ఇలాగ ఇరిగిపోయాయి అనమాట, సేమియా పుల్లలాగా అయిపోయాయి. ఇదిగోండి, ఉడికించుకొని అయితే ఇంక ఇలాగ సైడ్కి తీసి పెట్టేసుకున్నాను. పాస్తా అక్కడ ఉడికిన లోపల కావాల్సినవన్నీ కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, మష్రూము, క్యాప్సికమ్, అలాగే వెల్లుల్లి రెబ్బలు వలిసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. సాస్ ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ తో పాటు కొంచెం అంత బటర్ కూడా వేసుకుంటున్నాను. బటర్ కూడా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మష్రూమ్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఇంకా నేను క్యాప్సికమ్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇందులో మీకు నచ్చిన వెజిటేబుల్ వేసుకోవచ్చు. ఇంకా క్యాప్సికమ్ లో కలర్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా వేస్ట్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే గ్రీన్ కలర్ క్యాప్సికమ్ ఓన్లీ మా ఇంట్లో ఉంది కాబట్టి నేను ఓన్లీ అదే వేసుకున్నాను. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్ లో ఇంక ఇవి ఫ్రై అవనివ్వాలి. నేను కొంచెం తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నేను చేస్తున్న క్వాంటిటీకి తగ్గట్టు వెజిటేబుల్స్ తీసుకున్నాను. కావాలంటే స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. మనకి నచ్చిన వెజిటేబుల్స్ తో చేసుకోవచ్చు ఈ పాస్తా అనేది. మరి చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోకూడదు, ఇలాగా మీడియం ముక్కలుగా కట్ చేసుకుంటే వెజిటేబుల్స్ ఆ పాస్తా మధ్య మధ్యలో మనకి ఇవి కూడా తగులుతాయి. మరి చిన్న ముక్కలుగా కట్ చేసేస్తే ఇంకా పాస్తాలో కలిసిపోయి మనకు అసలు వెజిటేబుల్స్ నాలుగుకి తగలవు అనమాట, పంటి కిందకి తగలవు. అందుకోసమనే నేను ఇలాగా మరి పెద్ద ముక్కలు కాదు, అలాగని చిన్న ముక్కలు కాదు. ఇంకా చిల్లీ పన్నీరు కానీ చిల్లీ చికెన్ కానీ చేస్తాం కదా, అలాంటప్పుడు మనము ఏ సైజ్ అయితే ముక్కలు కట్ చేసుకుంటామో ఆ సైజులో ముక్కలు కట్ చేసుకున్నాం అనమాట. ఇంకా కాస్త ఫ్రై అవ్వాలి. మష్రూమ్ నుండి వాటర్ లాగా రిలీజ్ అవుతుంది, వాటర్ అంతా ఇంకిపోవాలి. వెజిటేబుల్స్ అనేవి ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతాయి అనమాట. మరి మెత్తగా ఏముండవు, కొంచెము ఈ వెజిటేబుల్స్ అనేవి క్రంచీ క్రంచీగా ఉంటాయి అనమాట పాస్తాలో వెజిటేబుల్స్. అందుకోసమనే నేను మరీ 100% కుక్ చేయకుండా ఒక 80 to 85% cook అయిన తర్వాత తీసేస్తున్నాను. ఈ మాత్రం కుక్ అయితే సరిపోతుంది. మళ్ళీ ఇప్పుడు సేమ్ ప్యాన్ లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, అలాగే ఇంకొంచెం బటర్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నా అని చెప్పాను కదా వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బల ముక్కలు అయితే వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
వెల్లుల్లి రెబ్బలు బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్లు నేను మైదా వేసుకుంటున్నాను. ఈ మైదాను కూడాను ఫ్రై చేసుకోవాలి కాసేపు, మళ్ళీ పచ్చివాసన ఏమి ఉండకూడదు అనమాట. లైట్ గా ఫ్రై చేసుకోవాలి. మైదా కూడా కాసేపు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం పాలని యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఇలాగా కొంచెం కొంచెం పాలను వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇంకొంచెం పాలు పడతాయి, వేసుకుంటున్నాను. మనకి కావలసినంత చిక్కదనం చూసుకొని పాలను యాడ్ చేసుకొని ఇలా స్పీడ్ గా కలుపుతూ ఉంటే ఉండలేమి లేకుండా మంచిగా వచ్చేస్తుంది. ఇంక ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇవైతే వెల్లుల్లి రెబ్బల ముక్కలు అనమాట. మొత్తం ఉండలు లేకుండా ఇలాగా మంచిగా కలుపుకోవాలి. అక్క మైదా వేసారేంటి, మైదా హెల్దీ కాదు కదా, అన్హెల్దీ కదా అనకండి. ఎందుకంటే ఇదేమి రెగ్యులర్ గా చేసుకొని తినం కదా, ఎప్పుడో ఒకప్పుడు ఆ ఒరిజినల్ ఫ్లేవర్ ఆ ఒరిజినల్ టేస్ట్ కావాలంటే కాసేపు హెల్దీ అవన్నీ కూడా పక్కకు పెట్టేయాలన్నమాట. అందుకోసమనే మైదా వేసుకున్నాను. మైదా పిండి అయితే ఈ విధంగా ఉడకాలి. ఇలా మంచిగా ఉడుకుతున్న టైంలో ఇందులోనే కొంచెం అంతా చీజ్ వేసుకోవాలి. నేనైతే ఇదిగోండి ఒక 3 చీజ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇంకోసారి బాగా కలుపుకుందాము. చీజుల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. నేనైతే ఇదిగోండి అమూల్ చీజ్ ఇదైతే యూజ్ చేశాను. అందులో అయితే నేను మూడు అయితే వేసుకున్నాను అనమాట. ఇందులో చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా ఇలాగుంటాయి. ఇదిగోండి ఇలాగుంటాయి అనమాట. ఇవైతే చాలా థిన్ గా ఉన్నాయి, చాలా పలచగా ఉన్నాయి, అందుకోసమనే 3 వేసుకున్నాను. చెప్పుకోవాలనుకుంటే ఏదైనా ఫుడ్ ఎక్కువ తీసుకుంటే అది అన్హెల్దీ కిందకే వస్తుంది. చీజ్ కూడా అంత హెల్త్ కి మంచిది కాదనే చెప్తారు. ఇంకా అప్పుడప్పుడు తప్పదులేండి, కానీ మేమైతే చీజ్ ఎక్కువగా ఇంట్లోకి తీసుకొని రాము, కొనమనమాట. బటర్ అయితే కొంటాము, చీజ్ ఎక్కువగా కొనము. ఇది ట్రై చేస్తా అనేసి దీనికోసమనే తీసుకున్నాము. ఈ ప్రాసెస్ అంతా కూడాను ఇంకా సిమ్ లోనే చేసుకోవాలన్నమాట. ఇదిగోండి చీజ్ కూడా చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా పెప్పరు, అలాగే రుచికి సరిపడా ఉప్పు. బటర్ చాలా సార్లు వేసాను కాబట్టి బటర్ లో కూడాను సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి చూసి వేసుకోవచ్చు, అందుకోసమనే ముందే కాస్త తగ్గించి వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఆరిగానో అనమాట, ఇది కూడా వేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేసుకుంటా. అలాగే కొన్ని చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకున్నాక ఇంకోసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇంకా మనకి వైట్ సాస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే ముందుగా ఉడికించి పెట్టుకున్న పాస్తా వేసుకోవాలి. పాస్తా వేసుకున్నాం కదా, ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేంత వరకు కలిపేయడమే. వెజిటేబుల్స్ పాస్తా మొత్తము కూడాను వైట్ సాస్ లో కలిసేంత వరకు బాగా కలుపుకున్నాను. అంతే, white sauce pasta ready అయిపోయింది. చూడడానికి అయితే భలే ఎమ్మి ఎమ్మిగా ఉంది. మరి తినడానికి టేస్ట్ ఎలాగుంటుందో టేస్ట్ చేసి చెప్తాము. ఈ రోజు ఈవినింగ్ స్నాక్స్ ఇవన్నమాట, white sauce pasta. మా పిల్లలు హోంవర్క్ కూడా చేస్తారు. ఇంకా ఇక్కడ పాస్తా కూడా రెడీ అయిపోయింది. మా బావ పడుకున్నారు కదా, మా బావకైతే లేపుతాను, అందరము కలిసి తిని టేస్ట్ ఎలాగుందో చెప్తాము. మా పిల్లలు అయితే బ్యాగులన్నీ నీట్ గా సర్దేసుకున్నారు, ఇంకా ఆడుకుంటున్నారు అనమాట. అదిగోండి గన్నులతోటి. వెళ్ళు నాన్నకెళ్ళి లేపెళ్ళు, అమ్మ white sauce pasta చేసింది తిందాం నాన్న అని చెప్పు.
లైట్ ఆన్ కాదు.
లైట్ ఆన్ చేసి లెగుస్తాడా?
చాలా
లేపండి. మా బావకి మా పిల్లలు అయితే లేపేశారనమాట, నాన్న అమ్మ white sauce pasta చేసింది లెగ్గు అనేసుకుని. ఇంక మా బావ లెగిసిపోయారు. ఇంకా ఫేస్ వాష్ అయితే చేసుకున్నారు. ఇదిగోండి పాస్తా కొంచెం వేడి మీద ఉండేటప్పుడు అయితే కొంచెం పలచగా ఉండేది, ఇప్పుడు చల్లారేసరికి ఈ విధంగా కొంచెం థిక్ అయిపోయింది అనమాట. టేస్ట్ బాగుంటే పర్లేదు, మా బావ తినేసి చెప్తారు.
తింటారా పాస్తా?
తింటాము.
ఫస్ట్ నాన్న టేస్ట్ చేసిందా? బాగానే ఉంది,
బాగానే ఉంది కానీ ఏటో చెప్పు చెప్పు కంప్లీట్.
కొంచెం స్పైసీగా ఉన్నట్టుంది, ఎక్కువ చిల్లీ ఫ్లేక్స్ వేసావు కదా.
మరి ఎక్కువే మేలా మిల్క్ చీజ్ బటర్ అన్ని వేసాం, అంటే స్వీట్నెస్ గట్రా వచ్చేస్తుందేమో అనేసి నేను.
బాగుందా?
చెప్పమ్మా.
క్రీమీగా స్వీట్గా బాగుంది, అదిరిపోయింది,
క్రీమీగా, అమ్మో క్రీమీగా స్వీట్గా బాగుంది, అదిరిపోయిందంట. ఏంటో మా పెద్దడు కళ్ళు మూసేస్తున్నాడు. ఏట్రా మాస్టరు, ఏయ్
చాలా బాగుంది.
చాలా బాగుందా? అమ్మూతి దగ్గర తీసుకో. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కాబట్టి నేను కూడా ఎక్కువ ఏం ట్రై చేయలే, కొంచెమే ట్రై చేసా. బాగుంటే నెక్స్ట్ టైం ఎక్కువ ట్రై చేయొచ్చు అనేసి. మా బావ అండ్ మా పిల్లలకైతే టేస్ట్ నచ్చింది, బాగుంది అంటున్నారు. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను. మేము బయట తింటాం కదా, సేమ్ అదే స్మెల్ అదే ఫ్లేవర్ అయితే వచ్చింది. ఇంకప్పుడప్పుడు ఇది కూడా ఈవినింగ్ స్నాక్స్ లాగా మా పిల్లలకి ట్రై చేసి ఇవ్వచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను చెప్పిన ప్రాసెస్ లో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. పాస్తా అయితే సూపర్ గా వచ్చింది. ఇంకా నలుగురు కూడా ఈవినింగ్ స్నాక్స్ లాగా పాస్తా తినేసాము. ఇంకా మా బాబేమో కాఫీ కావాలంటే ఇంకా పాలతో కాఫీ అనమాట. ఈ రోజు బ్లాక్ కాఫీ కాదు, పాలతో కాఫీ చేయమంటే కాఫీ చేశాను, తాగుతున్నారు. మా పిల్లలేమో బెడ్రూమ్ లో ఆడుకుంటున్నారు కేకలు వేసుకొని. ఈవినింగ్ స్నాక్స్ అయితే అయిపోయాయి. ఇంకా నైట్ డిన్నర్ అయితే వండక్కర్లేదు. యాక్చువల్ గా ఏంటంటే నిన్నంటే సెప్టెంబర్ 17 Viswakarma Puja అనమాట. బెంగాల్లో Viswakarma Puja అనేసి ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ 17th జరుపుకుంటారు. మన సైడ్ దసరాకి బ్యారేజ్ పూజ అనేసుకొని ఇంకా వెహికల్స్ తర్వాత ఎలక్ట్రానిక్స్ అన్ని క్లీన్ చేసుకొని దానికి బొట్టు కుంకుమ పెట్టుకొని పూజలన్నీ చేసుకుంటాం కదా, ఆయుధ పూజ అంటారు కదా, సేమ్ అలానే వీళ్ళు Viswakarma Puja అనేసుకొని చేసుకుంటారనమాట.
ఆయుధ పూజ అంటారు కదా, అలాగా.
ఇంకా నిన్నైతే ఇంకా పూజ అయిపోయింది. ఈ రోజు మా బావాళ్ళ కంపెనీ లోపలికి వెళ్ళి ఇంకా కిచిడి ప్రసాదం అయితే పెడతారనమాట. ఇంకా
మాధవి ఫేవరెట్ అనమాట, మిస్ అవ్వదు అసలు ఎవ్రీ
బెంగాల్లో బెంగాల్లో ఈ 8 years గా ఉంటున్నాం కదా, అసలు నీకు ఇక్కడ బెంగాల్లో నీకు ఏ ఫుడ్ బాగా నచ్చుద్ది అంటే రసగుల్లా. అంత ఫేమస్ రసగుల్లా అయినా కానీ నాకు తర్వాత ప్లేసే, ఫస్ట్ ప్లేస్ అయితే కిచిడి అనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా అదైతే తినడానికి వెళ్తాము. అది హెల్దీ కూడాను, మంచిగా పప్పు నెక్స్ట్ అన్ని వెజిటేబుల్స్ వేస్ట్ చేస్తారు, అది చాలా హెల్దీ ఫుడ్ కూడా. ఇంకా నిన్నైతే మాకు దగ్గరలో ఇక్కడ మార్కెట్ లో, నెక్స్ట్ రివర్ సైడ్ మాకు కోఆపరేటివ్ దగ్గర ఇలాగా కొన్ని ప్యాండల్స్ అయితే పెట్టారనమాట. పెండల్స్ చూడడానికి అయితే వెళ్ళాము, అవి చూసేసి వచ్చేసాము. ఇంక ఈ రోజు అయితే ఇంకా మా బావ వర్క్ చేస్తున్న IOCLకి అయితే వెళ్తాము. ఇప్పుడు బట్టి అయితే బయలుదేరేం వెళ్ళము, కాస్త ఒక 7:30 7 ఆ టైం అయితే వెళ్తాము. ఇంకా చాలా టైం ఉంది. ఇంకా మా పిల్లలు నేను ఎలాగో తిన్నాం కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళి కిచిడి ఒక పట్టు పట్టాలి కాబట్టి మా పిల్లలకి సైక్లింగ్, నేనేమో వాకింగ్ చేస్తాను. ఓకేనా? మా పిల్లలిద్దరూ సైక్లింగ్ చేసి అలసిపోతే నేనేమో వాకింగ్ చేసి అలసిపోను. ఇంకా తిన్నదైతే అడిగింది మాకు కాస్త. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి ఇంకా రెడీ అవుతాము. నేనైతే ఇప్పుడు శారీనే కట్టుకోవాలనుకుంటున్నాను. ఇదిగోండి, light baby pink and yellow colour border అయితే వచ్చిందనమాట. ఈ శారీ అయితే కట్టుకుంటాను. ఇదైతే బెనారసి పట్టు శారీ అనమాట. ఇంకా బ్లౌజ్ కి అయితే ఇలా వర్క్ వచ్చింది. ఇదైతే కొలాబ్ కి సెండ్ చేసింది అనమాట. పల్లవి కోటి అనేసుకొని ఒక ఇన్స్టా పేజ్ అయితే ఉంటది. ఆ సిస్టర్ అయితే ఈ శారీ నాకు సెండ్ చేశారు కొలాబ్ కి. ఎప్పుడో చేశానులేండి, చాలా డేస్ అయిపోయింది. ఈ శారీ బాగుంది, కట్టుకొని చాలా డేస్ కూడా అయ్యింది అనేసి ఇంక ఈ శారీ కట్టుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత శారీ కట్టుకొని మళ్ళీ కలుస్తాను. ఆల్రెడీ మా పిల్లలు అయితే బాత్రూమ్ లో జలకాలు ఆడుతుంటారు, అందుకే సౌండ్లు. అందరం రెడీ అయిపోయాము. ఇంకా మా బావ అయితే ఇప్పుడు మాకు తీసుకుని వెళ్తారు, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే మాత్రం మేము వేరే తెలుగు వాళ్ళ కార్లో వస్తామన్నమాట. మా బావకైతే నైట్ డ్యూటీ ఉందని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి ఆ ప్యాండల్ చూసి ఇంకా కిచిడి తినేసిన తర్వాత మా బావ డ్యూటీలకి అక్కడ లోపలికి వెళ్ళిపోతారు, మేము బయటకు వచ్చేస్తాము.
తినేసి అటు నుంచి అటు డ్యూటీ లోపలికి వెళ్ళిపోతాను, వీళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు వేరే వాళ్ళ కార్లో.
ఇంకా అందరం రెడీ అయిపోయాము, ఇప్పుడు ఇంక వెళ్తాము.
వెళ్దామా చిన్న పెద్ద?
వెళ్దాము.
స్మైల్ చేయమ్మా, ఏమైంది? అమ్మ స్కోల్ చేసిందా? లేదు.
ఉన్నాయి ఉన్నాయి కిటకిటలు ఉన్నాయి.
వెళ్దామా? ఎగ్జైటెడ్గా ఉన్నావా
వెళ్దామా?
ఎక్సైటెడ్గా ఉన్నాను.
చిన్న? నువ్వు ఎగ్జైటెడ్గా ఉన్నావా?
ఎక్సైటెడ్గా ఉన్నాను.
సరే,
సరే పదండి, ఇంకెళ్దాం పదండి.
ఆల్రెడీ టైం అయితే 7:30 అయింది.
7:30 అయింది. నిన్న ఈ Viswakarma Puja కదా, ఇంకా మా కోఆపరేటివ్ దగ్గర రివర్ సైడ్ పెట్టినవన్నీ కూడాను నిన్నే కవర్ చేస్తామన్నమాట. ఇంకా నిన్న పూజ అయిపోయిన తర్వాత ఈ రోజు అనమాట, అంటే పూజ అయిన నెక్స్ట్ డే మాకు ఇంకా మా బావాల కంపెనీ వాళ్ళైతే అందరు ఫ్యామిలీ, ఓన్లీ ఎంప్లాయీస్ కే కాకుండా ఫ్యామిలీస్ అందరికీ కలిపి కిచిడి అయితే ప్రసాదంగా పెడతారు. ఇంకా కిచిడి తినడానికి అలాగే ఇంకా అక్కడ ప్యాండల్స్ అన్ని కూడా ఆ చుట్టుపక్కల పెట్టేవన్నీ కూడా చూడడానికి అయితే ఎవ్రీ ఇయర్ వెళ్తాము. ఇంక ఇప్పుడు కూడా దానికే వెళ్తున్నాము. మనము వినాయక చవితి ఎలాగైతే చేసుకుంటామో ఇక్కడ Viswakarma Puja అలా చేసుకుంటారనమాట. ప్రతి ఇంట్లో కూడాను చిన్న చిన్న విశ్వకర్మ దేవుని బొమ్మలు తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని కూడా పూజలు చేసుకుంటారు. మనం వినాయక చవితి చేసుకున్నట్టే.
కొందరు అంతా యూనియన్ లా కలిపి పెద్ద పెద్ద బొమ్మలు కొంతమంది పెడతారు, కొంతమంది చిన్న చిన్న బొమ్మలు ఎవరి ఇళ్ళలో వాళ్ళు వినాయక చవితి చేసుకుంటాం కదా. సేమ్ ఎక్కడ కూడాను ప్యాండల్స్ లా కట్టి పెద్ద పెద్దగా సెలబ్రేట్ చేసిన వాళ్ళు చేస్తారు, ఇంకొంతమంది ఇంట్లో చేసుకుంటారు. ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడాను వినాయక చవితి లాగే అనమాట. ఇది కూడాను నాలుగో Viswakarma Puja అంతేగా. ఇంకా మా బావ వర్క్ చేస్తున్న ఇండియన్ ఆయిల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇండియన్ ఆయిల్ హల్దియా రిఫైనరీకి వచ్చేసాము.
ఇక్కడ ఉంది.
అదిగోండి అక్కడ ఉందన్నమాట ప్యాండిల్, దగ్గరికి వెళ్ళి చూపిస్తాము.
ఇది నీ ఆఫీసా?
ఇన్సైడ్ లోకి వెళ్తాను.
లోపల మా బావ డ్యూటీ చేస్తారనమాట. ఇప్పుడు మా కిచిడి పెట్టేదైతే ఇదనమాట, ఇక్కడ పెడతారు.
ఇదే అడ్మిన్ బిల్డింగ్.
ఇదైతే అడ్మిన్ బిల్డింగ్ అంటారు. ఇందు లోపల కిచిడి పెడతారు. మాకైతే లోపలికి ఎలా చేయరు. అదిగోండి ఇంకా ముందు అక్కడ ఒక గేట్ లాగా ఉంటది అనమాట. అక్కడ ఐడి కార్డు చూపిస్తేనే లోపలికి ఎలా చేస్తారు, లేకపోతే ఎలా చేయరు.
ఇక్కడ లోపలికి వెళ్తాను.
యాక్చువల్గా ఏంటంటే మాకు ఓన్ వెహికల్ ఉంది కాబట్టి మేము ఇలాగ వచ్చేసాము. లేదు అంటే మా బాబు డ్యూటీకి వెళ్ళేటప్పుడు కంపెనీ బస్సులు ఉంటాయి కదా, ఆ బస్సులే ఇలా ఫ్యామిలీస్ అందరినీ పికప్ డ్రాపింగ్ కూడా చేస్తారు. ఆ బస్సులకి అయితే ఒక్కసారి వచ్చాము, అసలు ఖాళీ ఉండదనమాట. నిల్చొని అసలు ఏలాడుతూ రావాలి. ఫస్ట్ అయితే కిచిడి తినడానికి వెళ్ళిపోతున్నాము, ఆ తర్వాత ఎనర్జీ వస్తుంది, ప్యాండిల్స్ చూస్తాం అనమాట.
టేస్ట్
ఇక్కడ జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. పదండి, ఎక్కడ ఖాళీ ఉందండి, పదండి పదండి. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ కూర్చుందాం పదండి.
నేను రెండు తీసుకుంటానులే.
అదేంటది నీళ్ళగా ఉంది
అదే కొంచెం వాటర్ లాగా ఉంది.
మరి, పల్చగా ఉంది అసలు. తినండి తినండి. ఒక పక్క ఉడుకుతుంది అనమాట, ఒక పక్క ఉడుకుతా ఉంటే ఇంకో పక్క వడ్డిస్తున్నారు. ఆవిర్లు పరిగెడుతున్నాయి అనమాట, చాలా వేడిగా ఉంది. ఇంకెందుకంటే ఇక్కడ మా పెద్దోడు తింటున్నాడు ఇటు పక్క. తిను, ఏం కాదు, పప్పు పువ్వే అది. కిచిడి అంటే పప్పు పువ్వే.
మా చిన్నోడికి నచ్చిందంట.
జస్వి నచ్చిందా?
నెక్స్ట్ లెవెల్లో ఉంది.
అందరము కిచిడి అయితే తినేసాము. ఇంకా ఐస్ క్రీమ్లకి అయితే చిన్న చిన్న కూపన్ల లాగా అయితే ఇచ్చారనమాట. అదిగోండి వెనకాల అయితే ఇస్తున్నారు ఐస్ క్రీమ్లు. కూపన్లు తీసుకుని వెళ్తేనే ఇస్తారు. వెళ్ళిపో అందరికి తీసుకుని వచ్చి 4. ఇక్కడ బయట ఓపెన్ గా ఉండడం వల్ల చల్లగా గాలేస్తుంది. ఆ లోపల ఏంటంటే ఫ్యాన్లు పెట్టారు కానీ జనాలు ఎక్కువ మంది. వేడి వేడి కిచిడి అలా తింటుంటే ఫుల్ గా చెమటలెక్కిపోయాము. ఎవరు ఐస్ క్రీమ్ వాళ్ళకి ఇచ్చే
తింటారా? తీసుకెళ్ళి ఆ డస్ట్బిన్ లో ఫస్ట్ ఇది పైంది తీసి డస్ట్బిన్ లో వేసిరా.
పొలలు అదిగో డస్ట్బిన్ లేసి వెళ్ళు పో, ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు.
డస్ట్బిన్ లో పిల్లలు వచ్చారు.
తిను. మా పెద్దోడు అయితే కిచిడి బాగానే తిన్నాడు, మా చిన్నోడే కొంచెం కొంచెం తినేసి వదిలేశాడు. ప్రసాదం కిచిడి ఐస్ క్రీమ్ తిన్నాము. ఆత్మారాముడు కాస్త చల్లారాడు. ఇప్పుడు ఇంకా దేవుడిని చూడడానికి వెళ్తున్నాం అనమాట.
కడపు నిండిపోయింది.
అమ్మో కడుపు నిండిపోయిందట ఎడు తిన్నంత కిచిడికి. ఇదిగోండి ఇదనమాట ప్యాండలు. ఈసారి ఏంటో రోబోనా అది,
ఇది దసరాకి లాస్ట్ టైం అక్కడ
ఎక్కడ చూసాము. అవును, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా పెడతారనమాట. ఈసారి ఇలా పెట్టారు.
వీడు హాఫ్ హ్యూమన్ హాఫ్ రోబో.
లోపల ఉన్నారమ్మా జేజీ, అది జేజీ కాదు, లోపల ఉన్నది జేజీ. సరే అయితే బాయ్ బాయ్ చెప్పేసే నాన్నకి.
সেটা কিন্তু প্রচুর রক পারফরমেন্স সেখানে।
బండి ఎక్కేస్తావా? ఒరేయ్. ఇంకా 2-3 ప్యాండల్స్ చూసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి టైము 10:15 అయ్యిందనమాట. ఇంకా మా బావ అయితే నైట్ డ్యూటీ కాబట్టి అక్కడ ఉండిపోయారు. మేమైతే చెప్పాను కదా వేరే వాళ్ళ తెలుగు వాళ్ళ కార్లో అయితే మేము వచ్చేసామన్నమాట మా ముగ్గురు మొన్న. ఇంక ఇదిగోండి మా వాళ్ళు కూడా ఇంకా నిద్ర వచ్చేస్తుంది అనమాట. జోషి కిచిడి సరిగ్గా తినలేదు, కొంచెం అన్నం పెట్టనా, తింటావా? ఓకే, కొంచెం అన్నం, పెద్ద టైం ఏమీ అయిపోలేదు, 10:15 అయ్యింది. మేము ఎప్పుడు పార్టీలు కాట్లకు వెళ్ళినా కానీ 10:30 దాటిన తర్వాత వచ్చిన సార్లు కూడా, వచ్చిన తర్వాత కూడా ఒక్కొక్కసారి పెట్టిన సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ కిచిడి తిన్నారు, పూర్తిగా తినలేదని కాదు కానీ కడుపు నింపుగా తినలేదనమాట. ఎందుకన్నా మంచిది, మళ్ళీ మిడ్ నైట్ ఆకలంటే ఆ టైంలో మళ్ళీ ఏదో ఒక ఫుడ్ పెట్టాకంటే ఇప్పుడే కడుపు నింపుగా పెట్టేసి పడుకోబెట్టడం బెటర్. కొంచెం ఎలాగో మధ్యాహ్నం లంచ్కి ఏదైతే వండానో అదే కొంచెము అంత ఉంచానమాట. కొంచెం అన్నము కొంచెం రసము, ఇంకా కర్రీ ఏమీ లేదు. మధ్యాహ్నం కాకరకాయ వండాము. కాకరకాయ తింటావా? ఓకే, కొంచెం ప్లెయిన్గా రసము, ఓకేనా? రైస్ రసము తినేసి కొంచెం పోదు, ఓకేనా? ఇంకా మా పిల్లలకైతే కొంచెం అంత అన్నం పెట్టేస్తాను. మా పిల్లలకైతే కొంచెం అంత అన్నం తినిపించేశాను. ఇంకా పాలు అయితే వేడి చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా పాలు తాగుతున్నారు, పాలు తాగేయండి. ఇద్దరికి డ్రెస్సులు చేంజ్ చేసేస్తాను, ఇంక బొజ్జపోదాం, ఓకేనా? మా పిల్లలకి అన్నం తినిపించిన తర్వాత ఇదిగోండి కొన్ని గిన్నెలు అయితే వచ్చాయి అనమాట. ఇంక ఈ అంట్లు అయితే తోమేస్తాను. మా పిల్లలు అయితే అక్కడ పాలు తాగుతున్నారు. మా పిల్లలకి కొంచెం అంత అన్నము తినిపించేశాను, పాలు కూడా తాగేశారు. ఇంక నేను కూడా కుండ గిన్నె అన్ని తోమేశాను. ఇంక ఇదిగోండి మా గెటప్లు కాస్త చేంజ్ చేసేసి ఇంకా బొజ్జడమే ఉందనమాట. మా పిల్లలకి మళ్ళీ రేపు తెల్లారితే స్కూల్ కూడా ఉంది. వాళ్ళకి స్కూల్ ఉందంటే ఆబ్వియస్లీ నేను కూడా లేవాలి, వాళ్ళకంటే ముందే లేవాలన్నమాట.
ఇంక ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నాడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి.
ఇంకొక కొత్త వీడియోలో మళ్ళీ కలుస్తాము. అంతవరకు సెలవు మరి. See you tomorrow. Bye bye. Good night.